మహదేవయ్య క్రిష్ దగ్గరికి వచ్చి ఈసారి ఎమ్మెల్యేను అవ్వడం కష్టంగానే ఉంది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఎందుకు బాపు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య అయితే అవునరా ఈసారి పార్టీ చాలా గట్టిగానే ఉంది అవతలది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే నువ్వు ఎమ్మెల్యే అవ్వడం నీ కల అయితే నీ కలను తీర్చడం నా బాధ్యత బాపు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి క్రిష్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే ఇదంతా చేస్తుంది ఎమ్మెల్యే సీటు కోసం, పదవుల కోసం అన్నమాట. ఈ క్రిష్ని అడ్డు పెట్టుకొని ఆట బొమ్మలా ఆడిస్తున్నాడు ఇతను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బాపు అయితే క్రిష్ని పట్టుకొని నువ్వు నా పక్కన ఉంటే అంతే చాలు క్రిష్, నేను ఏదైనా సాధించగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళ బాపు మాత్రం ఒరే ఈసారి వాడిని చంపేసాయి, వాడిని తేడా వస్తే నేను చూసుకుంటానని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే సరే బాపు అని చెప్పేసి ఒక కత్తిని తీసుకొని బండి మీద బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సత్య వచ్చి క్రిష్ నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మర్యాదగా ఇక్కడే ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి సత్య నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు పక్కకు పో, మా బాపుని ఎవరైనా ఏదైనా అంటే నేను తట్టుకోలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం లేదు క్రిష్ నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇంట్లోనే ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరి మధ్య అయితే తగు జరుగుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.